జీకే కలం నుంచి జాలువారిన మొట్టమొదటి నవలా రూపకం నీకేం కావాలో చెప్పు.
అలా ఉన్నట్టుండి శివరాం మాస్టర్ గారు పడిపోవడంతో పిల్లలంతా హడిలిపోతూ అయ్యయ్యో తాతగారు పడిపోయారు పడిపోయారు అని అరుస్తూ ఇంట్లోకి పరిగెత్తుతూ వస్తున్న పిల్లల మాటలు లోపల యోగా చేసుకుంటున్న మాస్టారి స్నేహితుడు రామనాథం గారి చెవినబడి వెంటనే గాబరాగా ఎవరా అది అని వీధి గుమ్మం వైపు రాగానే, తాతగారు తాతగారు అక్కడ ఈ తాతగారు పాడుతూ పాడుతూ పడిపోయారు అని ఆయాసంతో చెబుతున్న పిల్ల చెయ్య పట్టుకుని అరుగు మీదకు రాగా లేవలేక కదులుతున్న శివరాంని చూసి, ఒరేయ్ శివా నువ్వురా, ఏమిట్రా ఇది, లే అంటూ చెయ్యి అందించారు. శివరాం ఓపిక కూడగట్టుకుని లేవడానికి ప్రయత్నించి విఫలుడయ్యాడు. ఇక ఇలా కాదని పిల్లలు తాతగారిని పట్టుకోండి అని రామనాథం గారు శివరాం గారి రెండు భుజాలు పట్టుకుని నిలబెట్టి ఆయన చేతిని తన మెడ మీద వేసుకుని మెల్లగా నడిపించుకుంటూ లోపలికి తీసుకెళ్లి మంచం మీద పడుకోబెట్టారు. కొద్దిగా మొహం మీద నీళ్లు చిలకరించి కండువాతో మెత్తగా తుడుస్తూ కొన్ని మంచినీళ్లు త్రాగించారు. ఇంతలో ఒక పిల్ల గ్లాసులో కొబ్బరి నీళ్లు తీసుకుని వస్తే రామనాథం గారు ఆ కొబ్బరి నీళ్లు కూడా శివరాం మాస్టారికి పట్టించి, ఇహ ఏమీ కాదు, కొద్దిసేపు విశ్రాంతి తీసుకోరా అని ప్రక్కనే చాప మీద తిరిగి యోగాసనం వేసుకున్నారు. రామనాథం గారు శివరాం మాస్టార్ని చూస్తూ, ఏమిటో రత్నాల్లాంటి ఇద్దరు కొడుకులు హాయిగా అమెరికా వెళ్ళి వాళ్లతో ఉండక ఎందుకు ఇలా ఒక్కడు ఈ ఊర్లో ఇబ్బంది పడుతున్నాడో, ఇదే విషయం ఎప్పుడు అడిగినా దేవులపల్లి గారి మాటలు చెబుతూ ఉంటాడు. నాకు నిశ్వాస తాళ వృంతాలు కలవు, నాకు కన్నీటి సరుల దొంతరులు కలవు, నా కపూర్వ మమూల్యమానందమొసగు నిరుపమ నితాంత దుఃఖపు నిధులు కలవు, ఇలా చెబుతాడు. అసలు వీడి మనసులో ఏముందో ఎలాగైనా తెలుసుకోవాలి. ఈరోజు లేచాక మెల్లగా అడిగి చూద్దాం అనుకున్నారు రామనాథం గారు. అక్కడ మధుసూదన్ శివరాం మాస్టారి కాగితాల కట్టను చాలా జాగ్రత్తగా పెట్టెలో పెట్టి 15,000 రూపాయలు ఒక చిన్న కాగితంలో చుట్టి దేవుడి దగ్గర పెట్టాడు. శివరాం మాస్టారి కొడుకు అమెరికా నుంచి పంపిన సొమ్ము అప్పటికే అకౌంట్లో జమ అయిన విషయం గమనించి క్రెడిట్ కార్డులో వాడిన సొమ్ము దానికి కట్టేసి ఏటీఎంలో 15,000 రూపాయలు పక్క పోర్షన్లో ఉన్న పాపారావు గారి అప్పు తీర్చేయడానికి వెళ్ళాడు. పాపారావు గారు ఎవరో కుర్రాడికి వేమన పద్యం నేర్పిస్తూ ఉన్నారు ఆ సమయంలో.
కర్మగుణములన్ని కడబెట్టి నడువక తత్వమేల తనకు తగులుకొనును. నూనె లేక దివ్వె నువ్వుల మండునా. విశ్వదాభిరామ వినురవేమా.
అంటే దీని అర్థం చెడు ఆలోచనలు మనసు నుండి తీసివేయాలి. అప్పుడే మనిషికి వాస్తవాలు అర్థమవుతాయి. నువ్వులతో దీపం మండదు, నూనెతో మాత్రమే వెలుగుతుంది అనే జ్ఞానం కలిగినప్పుడే మనిషికి చెడు ఆలోచనలు కాల్చివేయగల శక్తి వస్తుంది. అర్థమయ్యిందా అని అడిగిన పాపారావు గారితో ఆ అబ్బాయి తల ఊపాడు. పాపారావు గారు తల తిప్పి చూసి, ఏమోయ్ మధు, ఎలా ఉన్నావు? అంతా క్షేమం కదా అనగానే, అంతా క్షేమం సార్, ఇదిగో మీ బాకీ తీర్చేద్దామని వచ్చాను. 15,000 రూపాయలు అందించి నమస్కారం చేశాడు కృతజ్ఞతాపూర్వకంగా. ఎందుకయ్యా అంత కంగారు, ఉంచుకో, ఖర్చులకు అవసరం అవుతాయేమో కదా, అమ్మాయి సంధ్యని తీసుకొచ్చాక ఇద్దుగానిలే అనగానే, పర్వాలేదు సార్, ఇబ్బంది లేదు, అవసరమైతే తప్పక అడుగుతాను అని మరోసారి నమస్కారం చేసి ఇంటికి వచ్చేశాడు. ఇది ఇలా ఉండగా అక్కడ సంధ్య, చందమామ రావే, జాబిల్లి రావే, మా ఊరు రావే, ఇక్కడే ఉండిపోవే, హాయ్ కన్నా బుజ్జి కన్నా అంటూ సంధ్య బిడ్డతో పాడుకుంటూ ఆడుకుంటూ పేరు ఏమి పెడదామా అని ఆలోచిస్తూ ఉంది. అదే విషయం మధుని అడుగుదామని ఫోన్ చేసింది. ఏమండి ఎలా ఉన్నారు? బాగున్నా. నువ్వు బాబు కులాసా అని తలుస్తా. బాబు ఏడుస్తున్నాడా? బాగా నిద్రపోతున్నాడా అని అడిగిన మధుతో సంధ్య నవ్వుతూ, అస్సలు ఏడుపు లేదండి, మీకోసమే ఎదురు చూస్తున్నాడు, అంతా మీ పోలికే, ముక్కు మొహం మాత్రం మీ పోలిక అనగానే ఇద్దరి మధ్య నవ్వులు. ఏమండి ఏం చేస్తున్నారు? బాబుకి ఏం పేరు పెట్టాలని ఆలోచిస్తూ మీకు ఫోన్ చేశాను అనగానే, నువ్వే చెప్పు ఏ పేరు కావాలో అని అడిగాడు మధుసూదన్. ఊహు, మీరే చెప్పాలి అని అంది సంధ్య. తప్పదా? సరే అయితే రేపు చెబుతాను, రేపు తప్పక చెప్పాలి, శుభరాత్రండి అంటూ ఫోన్ పెట్టేసింది సంధ్య. మధుసూదన్ అలా మంచం మీద వాలాడు. నిద్ర రావడం లేదు. దేవులపల్లి వారి సాహిత్యం దిండు ప్రక్కనే ఉంది. చేతిలోకి తీసుకుని పేజీలు తిప్పాడు. తనకు ఎంతో ఇష్టమైన కృష్ణశాస్త్రి గారి ఊర్వశి వర్ణన అది. దేవులపల్లి వారు ఊర్వశిని భావించిన తీరు అనన్య సామాన్యం అనుకుంటూ చదువుతున్నాడు. నీవు తొలి ప్రొద్దునును మంచు తీవ సొనవు, నీవు వర్షా శరత్తుల నిబిడి సంగమమున పొడమిన సంధ్యా కుమారి నీవు. అలా చదువుతూ చదువుతూ నిద్రలోకి జారుకున్నాడు.